Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. నిన్నటి ఉదయకాలమందు సిలువకు శత్రువులు ఉన్నారా? మరి శత్రువులు ఎప్పుడు కూడా మంచి సాక్ష్యం ఎవరు? మన గురించి ఎంత మంచి అయినా చెడ్డ సాక్ష్యం వేస్తారు. అలాంటిది యేసు ప్రభు వారికి శత్రువులైన వారు ఇచ్చిన సాక్ష్యాలు రెండు విన్నాం. ఒకటి ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తుని అప్పగించాడు. రెండోది చాలా మంచి సాక్ష్యం చెప్పాడు తరువాత. మరి ఫిలాతు యేసుక్రీస్తుని మరణానికి అప్పగించాడు, కానీ చాలా చక్కటి మంచి సాక్ష్యాన్ని మాట్లాడాడు. అలాగే ఈ ఉదయకాలమందు ఫిలాతు యొక్క భార్య, ఫిలాతు యొక్క భార్య అంటే గవర్నర్, ఆవిడ ఏమైనా సాక్ష్యం ఇచ్చింది అంటే, ఆ టైంలో సిలువ వేయము సిలువేయము అని కేకలు వేస్తూ ఉన్నారు. అందరూ కూడా అరిచి కేకలు పడుతుంటే ఆ కేకల మధ్యలో ఆ గొంతు విప్పితే మళ్ళీ అరవడానికి గొంతు లేకుండా చేయగల శత్రువులు ప్రక్కనే పొంచి ఉన్నారు. వీరి భయానికి యేసును అభిమానించేవారు అక్కడ ఉన్న వారి మాట ఏమాత్రం కూడా చెల్లదు. శత్రువుల కేకలు, మరోవైపు అభిమానుల యొక్క మౌనం, రెండూ కలిసి యేసుని సిలువేశాయి. అంటే న్యాయం నిద్రపోతుంది. ఆ టైంలో ఈ ఫిలాతు భార్యకు ఒక కల వచ్చింది. ఆ కలలో నేను మిక్కిలి బాధపడుతుని, ఆ నీతిమంతుని జోలికి వెళ్ళవద్దు అని న్యాయ సింహాసనాన్ని అధిరోహించిన తన భర్తకు కబురు పెట్టింది. ఇక్కడ మనం గమనించాల్సింది, ఫిలాతు భార్యకు కల వచ్చింది. ఆ కలలో ఒక స్వరం ఉంది, నీ భర్త జడ్జిమెంట్ చేస్తున్నాడే ఫిలాతు, గవర్నర్ అయినటువంటి ఫిలాతు, అక్కడ కూర్చున్నవాడు పరిశుద్ధుడు, ఆయన జోలికి వెళ్ళవద్దు అని చెప్పు అని ఈవిడికి ఒక స్వరం, ఒక కళ. మరి ఆ దినాలలో న్యాయం తీరుస్తున్నటువంటి సమయంలో మనము ఏ పేపర్ కానీ ఏ మనిషి కానీ వెళ్ళి మాట్లాడకూడదు. అలాంటి సమయంలో మరి తెగించి ఫిలాతు యొక్క భార్య కబురు పంపించింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనించాల్సింది, ఈమె నోరు తెరిచింది కానీ తన హృదయాన్ని తెరవలేకపోయింది. ధైర్యంతో నోరు తెరిచి భర్త కబురు పెట్టింది, బాగుంది, అంతవరకు బాగానే ఉంది. కానీ లూదియ వలె, బైబిల్ గ్రంథంలో లూదియ ఉంది చూసారా, తన హృదయాన్ని తెరిచి యేసు క్రీస్తుని విశ్వసించింది. కనుక ఈ ఉదయ కాలమందు ఈవిడి పంపించిన కబురు బాగానే ఉంది, కానీ ఈవిడి ఎంతవరకు నోరు తెరవగలిగింది? ఈవిడి ఎంతవరకు తన హృదయంలో యేసు క్రీస్తుని మరి చోటు ఇవ్వగలిగింది? ఒక దొంగ నోరు తెరిచి ప్రార్థన చేసి పరదైసు పొందగలిగాడు. సిలువ చేరు వరకు కూడా ఆ దగ్గర దాకా వచ్చింది రక్షణ పొందడానికి, చివరిలో జారిపోయింది ఫిలాతు యొక్క భార్య. యేసు నీతిమంతుడు అని గుర్తించింది, కానీ తన అవినీతిని గుర్తించలేకపోయింది. ఈరోజు చాలా మంది యేసు క్రీస్తు నీతిమంతుడండి అని చెప్తారు, యేసు క్రీస్తు పరిశుద్ధుడండి అని చెప్తారు. కానీ సేమ్ టైంలో నేను పాపిని, నేను అపరిశుద్ధుడిని, ఆయన నా పాపాలు కడిగాడు అని మాట్లాడాలి కదా. దొంగ అన్నాడు, యేసు క్రీస్తు నీతిమంతుడిగా గుర్తించాడు, సేమ్ టైంలో నేను పాపిని అని గుర్తించాడు. తన ప్రక్కనున్న దొంగతో మాట్లాడతాడు. ఏమని అంటే, ఇది మనకి న్యాయమే కదా, మనం చేసిన పాపాల నిమిత్తమై మనకు శిక్ష అనేది, అంటే తన పాపాలు ఒప్పుకుంటున్నాడని ఇక్కడ మనం గమనించాలి. ఈ ఉదయకాలమందు ఈ మాటలు వింటున్న వారు చాలా మంది యేసుక్రీస్తు నీతిమంతుడు పరిశుద్ధుడు అని అంటున్న నీవు సేమ్ టైంలో నేను పాపిని అని గుర్తించాలి. దగ్గర దాకా వచ్చింది, జారిపోయింది. ఈరోజు చాలా మంది ప్రభు సన్నిధికి దగ్గర దాకా వస్తారు, మారు మనసు పొందుతారు అని అనుకుంటాం, రక్షణ పొందుతారు అని అనుకుంటాం, ఇక మారిపోయారు, మారుతున్నారు అనుకుంటాం. కానీ లాస్ట్ మినిట్లో ఎక్కడో జారిపోతుంటారు, ఫిలాతు యొక్క భార్య లాగా. ప్రియా దేవుని బిడ్డలారా, ఈమె ఆ కలను గురించి కలవరపడింది, కలను గురించి కలవరపడింది. కానీ నిజ జీవితంలో ఈవిడి కలవరం లేకపోయింది. అయ్యో, నేను రక్షణ పొందలేకపోయానే, నేను యేసుక్రీస్తుని అంగీకరించలేకపోయానే. ఈరోజు ఎవరు యేసుక్రీస్తుని అంగీకరించకపోయినా, ఎవరు రక్షణ పొందకపోయినా జీవితంలో కలవరం అనేది కావాలి. నేను చనిపోతే ఎక్కడికి వెళ్తాను అన్న కలవరము ఉండాలి. కనుక ఈవిడిని చూస్తే చాలా బాధేస్తుంది. దేవుడు ఈవిడకు ఒక వర్తమానం పంపించాడు. ఈవిడి భర్త మెసేజ్ పెట్టింది, ఏమండి నాకు ఒక కల వచ్చింది కనుక ఆయన జోలికి వెళ్ళొద్దు అని భర్తకైతే మెసేజ్ పెట్టింది. కానీ దేవుడు ఈవిడికి ఓ మెసేజ్ పంపించాడు. ఈవిడికి పంపించిన మెసేజ్ ఈవిడ మర్చిపోయింది. దేవుడు మీకు ఓ మెసేజ్ పెట్టాడు. ఏమిటి ఆ మెసేజ్ అంటే, నువ్వు రక్షణ పొందాలని, నువ్వు మారు మనసు పొందాలని. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే మరొక వ్యక్తి ఉన్నాడు, ఆయన పేరు శతాధిపతి. ఈయన కూడా సిలువుకి శత్రువే, దగ్గర ఉండి సిలువ వేయించిన వాడు. కానీ ఈయన గురించి వస్తే అతను నిజంగా ఆ వ్యక్తి చాలా కఠినుడు.
ఆ కఠినుడు మరి అతనిలో ఏ విధంగా మార్పు కలిగింది, ఎలా అతను మిత్రుడు కాగలిగాడు? మొదటి వర్గం వారు చూస్తే అక్కడ యేసు క్రీస్తు వస్త్రాలు పంచుకున్న వారు ఉన్నారు. ఆ వస్త్రముల కొరకు చీట్లు వేసిన వారు ఉన్నారు. వీరు శిలువ దగ్గర వారి పని ముగించుకొని ఇంటికి వెళ్ళిపోయి మాకు యేసు క్రీస్తు వస్త్రం దొరికిందని మాత్రమే సంతోషిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, వస్త్రాలను బట్టి సంతోషించే వాళ్ళు ఉన్నారు చాలా మంది. ఏలియా వస్త్రములో ఆ అద్భుతం జరుగుద్దని, యేసయ్య వస్త్రములో లేదా శిష్యుల వస్త్రాలలో శక్తి ఉంది కాదనటం లేదు నేను. లేదా ఒక నీళ్ల ద్వారా లేదా ఒక నూనె ద్వారా ఆ స్వస్థత కలుగుతుంది అని అనడము నేను తప్పు పెడతలేదు. కానీ వస్త్రము కన్నా ఆయన ముఖ్యంగా నీ జీవితంలో ఉండాలి. క్రైస్తులు కొందరు దైవజనులు ప్రార్థించిన లేక వాళ్ళ వస్త్రాల మీద మనసు పెట్టే వాళ్ళు ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఎక్కువగా అవి కనబడుతున్నాయి. కానీ వాళ్ళకి విశ్వాసము ఉండటం లేదు, రక్షణ పొందటం లేదు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సైనికులు ఆ యేసు క్రీస్తు యొక్క వస్త్రాలని వారు ఏం చేశారు అంటే అందరూ కూడా పాడుకున్నారు, తీసుకున్నారు. అంటే వీళ్ళు ఆ వస్త్రాలని ఏం చేస్తారు, ఇంటికి వెళ్ళి అంటే గొప్పగా చెప్పుకుంటారు. ఏమని అంటే, మేము ఆ వస్త్రాలను తీసుకొచ్చాం, ఇగో యేసు క్రీస్తు వస్త్రాలు. ఆ వస్త్రాలతో నీకు ఆనందం కలగదు. కేవలం యేసయ్య నీ కొరకు మరణించాడు, యేసయ్య నీ కొరకు రక్తాన్ని చిందించాడు. కనుక వస్త్రాలను చూసుకొని తృప్తి చెంది ప్రియ దేవుని బిడ్డలారా, రక్షణ లేకుండా ఉండే కంటే ఇంకో రెండో వర్గం వారు ఉన్నారు. యేసుక్రీస్తుని బళ్ళెంతో పొడిచిన వారు ఉన్నారు. కస్తీర పొడిచి వారు కోపాన్ని చల్లార్చుకున్నారు. అంటే వీళ్ళు రెండో వర్గం, అంటే పోలీసులు అన్నమాట. పూర్వం ఎవరు యేసును హెచ్చించి మాట్లాడడం, ఆయన అద్భుత కార్యాల గురించి వివరించడం, యేసును గురించి జేజేలు కొట్టడం వీరికి అస్సలు ఇష్టం లేదు. అందుకే కస్తీర పొడిచి పగన తీర్చుకున్నారు. ఇంటికి వెళ్ళాక ఏమని చెప్తారు అంటే, ప్రభు నేనే కోపంగా పొడిచా, అదిగో పొడిచిన వాడిని నేనే, అలా కొట్టిన వాడిని నేనే అని తృప్తి చెందుతారు. కానీ మూడో వర్గం వారు ఈ శతాధిపతి, ఈయన నిజముగా దేవుని కుమారుడే అని సాక్ష్యం చెప్పాడు. ఈ శతాధిపతి కొన్ని గంటల ముందు యేసును పరీక్షించాడు. దండనకు ప్రతిదండన, దూషణకు ప్రతిదూషణ యేసయ్య చేయలేదు. పైగా దూషించే వారిని క్షమించమని దేవునికి ప్రార్థన చేశాడు. ఇది చెవులార విన్నాడు. యేసును గూర్చి కని విని ఎరగని సాక్ష్యం చెప్పాడు. యేసు మరణించి తిరిగి లేచాక ఈయన జీవితంలో గొప్ప పరివర్తన కలిగిందని, ఆయనకు సేవకుడిగా మారాడని చాలా మంది సాక్ష్యాలు ఉన్నాయి.
ప్రియ దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తుకి శత్రువులైనటువంటి వాళ్ళు ఇస్కరియోతు యూదా అవ్వచ్చు, ఫిలాతు కావచ్చు, ఫిలాతు భార్య కావచ్చు, శతాధిపతి కావచ్చు. వీళ్ళు యేసుక్రీస్తుకి వేరుగా మాట్లాడినా తదుపరి చాలా మంచి సాక్ష్యాన్ని మాట్లాడారు. శత్రువులే, కానీ కళ్ళారా చూచారు, చెవులారా విన్నారు, ప్రభు కార్యాలు చూడగలిగారు. కనుక వాళ్ళు మంచి సాక్ష్యాలు ఇచ్చారు. కనుక ఈరోజు ప్రభువుని వెంబడిస్తున్నారు మీరేం సాక్ష్యం చెప్తున్నారు? కేవలం యేసయ్య వస్త్రాలు ఆ చీట్లు వేసి తెచ్చుకొని, ఇదిగో ఆయన వస్త్రాలు మేము తెచ్చుకున్నాం, సెలబ్రిటీ వస్త్రాలు తెచ్చుకున్నాం అని ఆనందమా? లేదు యేసయ్యని కొట్టాం అందులో నేనున్నాను అని చెప్పుకొని ఆనందించడమా? అది కాదు రక్షణ. వాడు వస్త్రాలు తెచ్చుకున్నంత మాత్రాన, వాడు వస్త్రాలు వేసుకున్నంత మాత్రాన అది కాదు రక్షణ. నిజంగా యేసుక్రీస్తుని విశ్వసించాలి. అప్పుడే ఆనందము, అప్పుడే రక్షణ కలుగుతుంది. దేవుడు అట్టి రక్షణ, అట్టి ఆనందము, అట్టి సంతోషం ప్రభు మీ జీవితాలలో కలుగుజేయుగాక. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు సిలువకు శత్రువులైన వాళ్ళందరూ కూడా మంచి సాక్ష్యాలు ఇచ్చారు. మేము కూడా ఒకప్పుడు మీకు వ్యతిరేకస్తులమే. ఈ మాటలు వినుచున్న వారిలో చాలా మంది మీకు వ్యతిరేకస్తులే. ఈరోజు మీ గురించి మంచి సాక్ష్యాలు ఇచ్చే వారిలో మేము కూడా ఒకరిమి. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంకనూ అనేకులుగా ఉన్న ప్రభువా వారిని దర్శించి వాళ్ళని మీ ప్రియబిడ్డలుగా చేసుకొని అందరూ మేము ఏ విధంగానైతే ప్రభువా పరివర్తన మార్పు చెందామో అనేకులు కూడా పరివర్తన మార్పు చెంది మిమ్మల్ని విశ్వసించులాగున కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకి మంచిగా నాయన మరి ఉత్తీర్ణత దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా ప్రతి కార్యక్రమంలో తోడుగా ఉండండి. అలాగే ఈ నెలలో కొండపల్లిలో, విజయవాడలో VBS Sunday school బిడ్డల ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మంచిగా జరిగించి వాటికి కావలసినవన్నీ కూడా మీరు సమకూర్చమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన ప్రయాణాలన్నీ కూడా వారు అనుకున్న ప్రతి పని కూడా మీరు సఫలం చేసి మేలు చేయండి. మహిమ ఘనత ప్రభావం పొంది ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని ఉదయకాలం ముందు దీవించునుగాక.